ఎన్టీ రామారె వర్ధంతి సందర్భంగా ఎన్టీ వర్ధంతి కార్యక్రమాలు నిమ్మకూరులో చంద్రబాబు నిర్వహించి గుడివాడలో తెలుగుదేశం పార్టీ వర్ధంతి చేయడానికి వచ్చి ఆ పార్టీకి వర్ధంతి దినం పిండం పెట్టి ఇక్కడ నన్ను మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి మీద అనేక ఆరోపణలు విమర్శలు చేసి సొల్లునాయుడు వెళ్ళాడు ఇక్కడ నుంచి చంద్రబాబు నాయుడు ఒకటే ప్రశ్నిస్తున్నా నువ్వు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నావు గుడివాడ నియోజకవర్గంలో పేద ప్రజలకు ఇళ్ల స్థలాలు కానీ ఇళ్ళు కానీ నిర్మించటానికి ఒక్క ఎకరం ల్యాండ్ ఎక్వైర్ చేసావు అని చెప్పి అడుగుతున్నావు ఒక్క ఎకరం రాజశేఖర రెడ్డి గారు గుడివాడ నియోజకవర్గంలో పేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వటానికి నేను శాసనసభ్యుడిగా ఉండగా నూట అరవై ఎకరాల ల్యాండ్ను ఆయన ఎక్వైర్ చేశాడు నేను ఆధారాలతో చూపిస్తా అదే విధంగా జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యమంత్రి అయిన తర్వాత పేద ప్రజలకు ఇళ్ల స్థలాలు యువటాకి రెండు వందల యాభై ఎకరాలు ల్యాండ్ను ఎక్వైర్ చేశాడు ఈ రాష్ట్రంలో ఈ నా గుడివాడ నియోజకవర్గంలో రాజశేఖర రెడ్డి గారు ఐదు సంవత్సరాల ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల ముఖ్యమంత్రిగా ఉండగా ఈ గుడివాడలో ఉన్నటువంటి ఇరవై మూడు వేల మంది పేదలకు ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇల్లు నిర్మాణం చేయడానికి టిట్కో ఇళ్ళు నిర్మాణం చేయటానికి మూడు వందల డెబ్బై ఐదు ఎకరాల ల్యాండ్ని రాజశేఖర్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు నేను శాసనసభ్యుడిగా ఉండగా మేము కొన్నాము చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా పద్నాలుగు సంవత్సరాలు ఉండగా తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు గుడివాడలో ఉండగా ఎప్పుడైనా ఒక ఎకరం ల్యాండ్ పేదలకు ఇళ్ల నిర్మాణం కోసం కొన్నాను అని చెప్పి కనుక చూపిస్తే ఎన్నికల్లో నేను పోటీ చేయను దమ్ముందా చంద్రబాబు నువ్వు మగాడివేనా నా సవాల్ తీసుకోగలవా అని చెప్పి అడుగుతున్నా అదే విధంగా బ్రిటిష్ వాళ్ళు తవ్వినటువంటి చెరువు మాకు మంచి నీళ్ళ ఉంది ఈరోజు రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా నేను శాసనసభ్యుడిగా ఉండగా మాకు కొత్త సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ కావాలంటే నూట ఆరు ఎకరాలు ల్యాండ్ అక్వైర్ చేసి సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ కట్టిన తవ్వినటువంటి మహానుభావుడు రాజశేఖర రెడ్డి గారు ఈ రోజు రూరల్ మండలం నందివాడ మండలానికి వాటర్ సమస్య ఉందంటే రెండు వందల కోట్ల రూపాయలతో స్కీమ్ ఇచ్చి దాన్ని శంకుస్థాపన చేశాం నూట పది ఎకరాలు జనార్దనపురంలో ల్యాండ్ ఎక్వైర్ చేసి చెరువు తవ్వేటువంటి కార్యక్రమాన్ని తీసుకున్నాం అంటే రెండు వందల పదహారు ఎకరాలు మంచినీటి అవసరాల కోసం ఈ గుడివాడ పట్టణ పరిసర ప్రాంతాల్లో ల్యాండ్ ఎక్వైర్ చేసాం నువ్వు పద్నాలుగు సంవత్సరాల ముఖ్యమంత్రిగా ఉండగా మీ శాసనసభ్యులు ముఖ్యమంత్రులుగా ఎమ్మెల్యేలు కొండకి గుడివాడలో ఒక ఎకరం మంచినీటి అవసరాలకు ల్యాండ్ కొన్నావు అని చెప్పడుతున్నా ఈ మూడు వందల డెబ్బై ఐదు ఎకరాలు ఇళ్ల పట్టాలకు కానీ రెండు వందల పదిహేను ఎకరాలు రెండు వందల పదహారు ఎకరాలు ల్యాండ్ని చెరువు కోసం అంటే దాదాపు ఆరు వందల ఎకరాల స్థలాలను సేకరించినటువంటి మహానుభావులు రాజశేఖర రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు నేను నువ్వు పద్నాలుగు సంవత్సరాలు ఒక ఎకరం మంచినీటి అవసరాలకు కానీ ఇళ్ల స్థలాలకు కానీ ఒక ఎకరం కొన్నావా ఒక ఎకరం కూడా కొనకుండా ఇళ్ల స్థలాలు ఇవ్వటం సాధ్యం అవుతుంది గుడివాడ పట్టణంలో ఇరవై మూడు వేల మందికి ఈ గుడివాడ నియోజకవర్గంలో ఇల్లు ఇచ్చాం పన్నెండు వందల కోట్ల రూపాయలు ఈ ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఖర్చు పెట్టాడు నీ పద్నాలుగు సంవత్సరాల్లో ఇళ్ల స్థలాలు ఇవ్వటానికి ఇళ్ళు నిర్మాణం చేయటానికి నువ్వు వంద కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినా కూడా మేము గుడివాడ కాన్షియన్స్ వదిలేసి వెళ్ళిపోతాం నేను అసలు పోటీనే చేయను నీకు దమ్ముందా చంద్రబాబు నువ్వు నా సవాల్ స్వీకరించగలవా సొల్లు వద్దు ఫోర్ ట్వంటీ వద్దు పిచ్చి ఖాతాలో నేను కాదు చేసేది నువ్వు పిచ్చి ఖాతాలో నువ్వు చెప్పమాక నీలాంటి సన్నాసుల్ని ఫోర్ ట్వంటీ కానీ చాలా మందిని చూసాం నేను గంజాయి మొక్కను కాదు నేను గుడివాడ నియోజకవర్గ ప్రజల ముద్దు పెట్టని నాలుగు సార్లు శాసనసభ్యని నువ్వు ఇంటి నగర పార్టీని కొట్టుకొచ్చి ఓ ఫోర్ ట్వంటీ నా కొడుకులాగా పార్టీని తెలంగాణలో సర్వనాశనం చేసి నామరూపాలు లేకుండా చేసి ఇక్కడ ఇరవై మూడు సీట్లకు పరిమితం చేసి ఎన్టీ నారా కుటుంబాల్లో తెలుగుదేశం పార్టీలో గంజాయి మొక్కవే ఫోర్ ట్వంటీ గడివి నువ్వు నేను కాదు ఈరోజు కాదు ఈరోజు పది నియోజకవర్గాలు గుడివాడ గన్నవరం పామరు పెడన అవినిగడ్డ మచిలీపట్నం పెనవలూరు ఇటుపక్కన బెందులూరు ఏలూరు కైక్లూరు పది నియోజకవర్గాల నుంచి జనాన్ని గ్యాదర్ చేసి ఒక ఐదు వేల మంది కుర్చీలేసి ఒక రెండు మూడు వేల మందికి పనికిరైనటువంటి ఫోర్ ట్వంటీ ఉపన్యాసాలు చెప్పినటువంటి ఫోర్ ట్వంటీ అడివి దొంగవే చీటర్వే నువ్వు ఈ గుడివాడ నియోజకవర్గంలో ఏ కార్యక్రమం జరిగిన ఏ అభివృద్ధి కార్యక్రమం జరిగినా ఈ రోజు రెండు రైల్వే గేట్లు ఉన్నాయి ఎన్టీ రామారావు ముఖ్యమంత్రిగా ఉండగా మాకు రైలు గేట్ కి ఫ్లైఓవర్ వేశారు చంద్రబాబు నాయుడు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నాడు వాళ్ళ ఎమ్మెల్యేలు ఇక్కడ శాసనసభ్యులుగా ఉన్నారు ఆయన పార్టీ ఎంపీలు కైకాల సత్యనారాయణ గారు పద్దెనిమిది నెలలు ఉన్నాడు అంబడ బ్రాహ్మణి గారు ఐదు సంవత్సరాలు ఉన్నాడు మొన్న కొనగాళ్ళ నారాయణ గారు పది సంవత్సరాలు ఉన్నాడు వీళ్ళందరూ కలిసి పదిహేను సంవత్సరాలు ఇక్కడ ఎంపీలుగా ఉన్నారు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉంటే లాస్ట్ ఒక సంవత్సరం తప్పి చక్రాలు బొంగరాలు నువ్వే తిప్పావు ఢిల్లీలో ఫోర్ ట్వంటీ నా కొడుకులాగా ఇక్కడ మాకు ఫ్లైఓవర్లు ఎందుకైలా మూడు వందల ఇరవై కోట్ల రూపాయలతో ఈ రోజు ఫ్లైఓవర్ నిర్మాణం జరుగుతున్నాయి గుడివాడ నియోజకవర్గంలో బస్ స్టాండ్ ఎందుకు నిర్మాణం చేయలేకపోయో జగన్మోహన్ రెడ్డి గారు బస్ స్టాండ్ గ్యారేజ్ కంప్లీట్ చేసి బస్ స్టాండ్ నిర్మాణం చేస్తున్నారు ఇరవై ఐదు కోట్ల రూపాయలతో హాస్పిటల్ బిల్డింగులు నిర్మాణం చేసి జాతికి అంకితం చేశాం ఈ రోజు అనేకమైనటువంటి రోడ్లు వేసాం దాదాపు మూడు వందల కోట్ల రూపాయలు తీసుకొచ్చి రోడ్లు వేసాం ఇంకా వంద నూట యాభై రెండు వందల కోట్ల రోడ్ల ఉన్నాయి ఆ రోడ్లు తప్పించి ఇంకా గుడివాడ నియోజకవర్గం నిర్మాణం చేయడానికి ఎటువంటి కార్యక్రమాల్లో డీబీటీ స్కీముల కింద రెండు వేల కోట్ల రూపాయలు ప్రభుత్వం నుంచి ఇచ్చాం ఇళ్లకు పద్దెనిమిది పన్నెండు వందల కోట్ల రూపాయలు ఇచ్చాం ఫ్లైఓవర్లకు మూడు వందల కోట్ల రూపాయలు ఇచ్చాం బస్ స్టాండ్కి పాతి కోట్ల రూపాయలు హాస్పిటల్కి పాతి కోట్ల రూపాయలు మూడు వందల కోట్ల రూపాయలతో రోడ్లు నిర్మించాం దాదాపు రెండు వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చి అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది మాది మీ ఫోర్ ట్వంటీ మాటలో మీ దొంగ మాటలో పద్నాలుగేళ్ళు ఎవరి సంఖ్య నాకు ఎవరు నువ్వు ఎందుకు వెయ్యలే ఫ్లైఓవర్లు ఎందుకు ఒక ఎకరం ల్యాండ్ పేదలకు పేదలకి ఇళ్ళోటకి ఎందుకు హాస్పిటల్ నిర్మాణం చేయలేకపోయావు ఎందుకు బస్ స్టాండ్ నిర్మాణం చేయలేకపోయావు ఎందుకు కాలువ గట్లు కాలువలకి రివిట్మెంట్ వాల్స్ ఎందుకు కట్టలేపోయాయో రోడ్ల నిర్మాణం ఎందుకు చేయలేకపోయావు పద్నాలుగు సంవత్సరాల్లో పద్నాలుగు సంవత్సరాల్లో చేయలేనటువంటి చవటవి దద్దమ్మవే సన్నాసవే మళ్ళీ ఇప్పుడు నువ్వు గెలిపితే గుడివాడ గురించి నువ్వు చేస్తావా టిట్కోయిల్ నీ బాబు గట్టిచ్చాడా కర్జూర్ నాయుడు గారు ఇట్కో స్థలం కొందరు రాజశేఖర రెడ్డి గారు ఇక్కడ ఉన్నటువంటి దగ్గర డబ్బులు వసూలు చేశాడు ఎనభై కోట్ల రూపాయలు నలభై నాలుగు కోట్ల నలభై ఐదు కోట్ల రూపాయలు కాంట్రాక్టర్లకి ఇచ్చి పునాదులేసి వెళ్ళిపోయినటువంటి నీచుడు చంద్రబాబు నాయుడు పన్నెండు ఎనిమిది వందల యాభై కోట్ల రూపాయలు దాని మీద ఖర్చు పెట్టింది మేము ఇట్కో ఇళ్లలో లబ్ధిదారులు ఇచ్చినటువంటి లక్ష రూపాయలు ఇస్తే దానికి యాభై వేలు ఇచ్చాం యాభై వేలు ఇచ్చిన వాళ్ళకి పాతి వేలు ఇచ్చాం పాతి వేలు కట్టించినటువంటి రెండు వేలు ఇళ్ళకి ఒక రూపాయి తీసుకుని మిగిలిన అమౌంట్లు వెనక్కిచ్చి ఇళ్ళు ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నువ్వు కనీసం అక్కడ ఎనిమిది వేల తొమ్మిది వందల తొంభై రెండు ఇళ్ళు మొదలు పెడతానని ఫస్ట్ ఫేజ్ అని చెప్పి దొంగ మాటలు చెప్పి ఫోర్ ట్వంటీ నా కొడుకులాగా మూడు వేల నాలుగు వందలు ఇళ్ళు పునాదులేసి పన్నెండు వందల ఇల్లు ట్వంటీ పర్సెంట్ పైన కట్టాడు పన్నెండు వందల ఇళ్ళు నలభై కోట్ల రూపాయలు కాంట్రాక్టర్కి ఇచ్చాడు ఎనభై ఐదు కోట్ల రూపాయలు ఇక్కడ లబ్ధిదారు డబ్బులు వసూలు చేశాడు ల్యాండ్ కొందామో రాజశేఖర రెడ్డి గారు డబ్బులు వసూలు చేసినాము ఈ ఫోర్ ట్వంటీ గాడు అది మొత్తం అన్న ఇచ్చాడంటే కాంట్రాక్టర్లు దాంట్లో సగం డబ్బులు కూడా ఇవ్వరా ఆ లబ్దిదారులకి తీసుకున్న డబ్బు వెనక్కిచ్చింది వైసీపీ గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి గారు ఎనిమిది వందల యాభై కోట్ల రూపాయలు గవర్నమెంట్ డబ్బు మేము ఖర్చు పెట్టి రోడ్లు వేసి ఇవన్నీ చేసి మేమిస్తే సిగ్గు లేకుండా వెదవా జగన్మోహన్ రెడ్డి గారికి పుట్టినటువంటి బిడ్డకి వీడి పేరు పెట్టుకుని నేను కట్టానని చదువుతున్నాడు అసలు మనిషేనా డెబ్బై ఐదేళ్ళు ఏళ్ళు వచ్చిన ఎందుకు జన్మ నీది ఒక జన్మేనా ఒక ఎకరం ల్యాండ్ కొన్నావా నేను రాజకీయాల వదిలేసి వెళ్ళిపోతా లేకపోతే నువ్వేం చేస్తావు చెప్పు ఒక ఎకరం నీటి అవసరాల కోసం కొన్నావా మేము రెండు వందల పదహారు ఎకరంలో కొన్నాం జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారు ఆధ్వర్యంలో నేను శాసనసభ్యుడికి ఉండగా మూడు వందల డెబ్బై ఐదు ఎకరాలు ల్యాండ్ ఇళ్ల పట్టాల కోసం కొన్నాం ఫిల్లింగ్ చేసాం రోడ్లు వేసాం కరెంట్ వేసాం సబ్స్టేషన్ వేసాం మంచి నీళ్ళ పైప్ లైన్లు వేసాం ఇళ్ళు నిర్మాణం చేసి ఇచ్చాం సిగ్గులేదు వెధవా మాట్లాడదాకే ఎందుకు పుట్టావు నీకు అర్థమవుతుందా మనిషి జన్మెత్తగానే సరిపోద్ది అబద్ధాలు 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 ఏం జన్మరా బాబు నీ ఫోర్ ట్వంటీ కాడి ఆ రోజు ఎన్ గారిని గంజాయి మొక్క అన్నాడు ఎన్టీ రావారావు ఉంటే రాష్ట్రం నాశనం అయిపోతున్నాడు ఆయన పార్టీ అధ్యక్షుడు కూడా పనికిరాదు అన్నాడు ఈ ప్రాంతంలో పుట్టినటువంటి శాఖ పోతు అన్నాడు ఆయన పార్టీ అధ్యక్షుడు కూడా పనికిరాదు అన్నాడు ఈ ప్రాంతంలో పుట్టినటువంటి సభ్యుడు ఈ పార్టీలో ఈ ప్రాంతంలో పుట్టినటువంటి వ్యక్తి ఎన్టీ రావు పదవి తీసి వీడు ముఖ్యమంత్రి ఎక్కాడు ఆయన పార్టీని ఆయన తొలగించి వీడు పార్టీ అధ్యక్షుడు అయ్యాడు ఆయన్ని ట్రై చెప్పాడు గంజా తెలుగుదేశం పార్టీలో గంజా వానం ఎన్టీఆర్ అని చెప్పి ఆయన ముఖ్యమంత్రి పదవి ఎందుకు తొలగించావు చెప్పు ఆయన మంచిగా ఎందుకు తొలగించావు ఆయన పార్టీ నువ్వు ఎందుకు తీసుకున్నావు ఆయన బతికొండగా ఆయన చావుకు ఎందుకు కారణమయ్యో ఈ రోజు వచ్చి నేను గంజాయి వానం అంటాడు నీ మరదలు ఎందుకు ఆత్మహత్య చేసుకుందో చెప్పు ఆయన విజయ్ ఆత్మహత్య చేసుకున్నాడు మావాడు నా గురించి అన్నాడు నీ మరదలు ఎందుకు ఆత్మహత్య చేసుకుందో చెప్పు నువ్వు నీ దగ్గర ఎంత డబ్బు ఉంది ఆర్థిక ఇబ్బందులతో ఎందుకు ఆత్మహత్య చేసుకుందో నువ్వు సమాధానం చెప్పు సిగ్గులేదు మాటకి ఎన్టీఆర్ఆర్ పిల్లలందరూ కూడా హలో లక్షణ అని చెప్పి తిరుగుతున్నారు రోడ్ల మీద పందికొక్కలేక నువ్వు నీ కుటుంబం లక్షల కోట్లు దొబ్బి లక్షల కోట్లు తిని పందికొక్కలేగా బలిసి చిల్లర మాటలు మాట్లాడుతూ సిగ్గులేటువంటి ఫోర్ ట్వంటీ విధవాల్ ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఎవరి దగ్గర వానమాలు నేర్చుకున్నాడు కాంగ్రెస్ దగ్గర వానమాలు నేర్చుకున్నాడు అక్కడ దాంట్లో ఎమ్మెల్యే అయ్యాడు మంత్రి అయ్యాడు ఎన్టీ నారాజు దగ్గరికి వచ్చాడు కాళ్ళు కట్టుకుని కాంగ్రెస్ ని భూస్థాపితం చేస్తా సోనియా గాంధీని అది పీకుతా ఇందిరాగాంధీని ఇది పీకుతా అని చెప్పి తిరిగాడు వీడు ఎవరి దగ్గర వాహనమాలు తిరిగి నేర్చుకుని ఎవరిని భూస్థాపితం చేస్తా అని తిరిగాడు అంటే వీడికి సపరేట్ హక్కులే ఉన్నాయండి రాజ్యాంగంలో ఈ కర్జూర్గా ఇలా మీద నాయుడు నాయుడుగాడు కొడుక్కి మాకు ఎవరికి వెళ్ళావు వీడికి ఉన్నాయండి చిత్తూరు బస్ లో తిరుపతి బస్ స్టాండ్ లో జేబులు కొట్టాను కొడుకులకి నా ఇంటర్ ముక్క కూడా పేయలేడు నేను సాగుటాకైనా సిద్ధంగా ఉన్నా ఈ చంద్రబాబు గారు ఎంత ఫోర్ ట్వంటీ నా కొడుకో ఈ రాష్ట్ర ప్రజలకు చెప్పి తీరతా నా ఈ చంద్రబాబు గారు వడతూ పులికి చింతకాయలు రాలు చంద్రబాబు నాయుడు బెదిరింపులకి భయపడే శక్తి పరిస్థితే లేదు చచ్చినా బతికినా చంద్రబాబు గారు ఎంత నీచుడు ఎంత ఫోర్ ట్వంటీ ఎంత ద్రోహో ఎంత వెధవో ఈ రాష్ట్ర ప్రజలకి చెప్తానే ఉంటా ప్రతిరోజు ఇప్పుడు నేను నాలుగు సార్లు గెలిచా గుడివాళ్ళు ఎవడో కూడా రెండు సార్లు ఇంటిరావు గారు గెలిచాడు కటార్ సత్యనారాయణ గారు గెలిచాడు నాలుగు సార్లు నేను గెలిచా ఇది నా చరిత్ర ఇది నా చరిత్ర ఇంకో నాలుగు సార్లు గెలుస్తాను నేను పోటీ చేస్తే చంద్రబాబు నాయుడు గారు ఎన్నిసార్లు పార్టీ ఎన్నిసార్లు గెలిపించాడు రెండు వేల నాలుగులో ఓడిపోయాడు తొమ్మిదిలో ఓడిపోయాడు పద్నాలుగులో ఓడిపోయాడు తెలంగాణలో పంతొమ్మిదిలో అసలు పార్టీ కాంగ్రెస్ తో కలిసి ఓడిపోయాడు ఇరవై మూడులో పోటీ పెట్టే పోయి పెట్టి తెలంగాణలో తడిచిపెట్టిపోయి ఈడో చరిత్రహీనుడిగా తెలంగాణ ప్రజలకు ఈడో దద్దమ్మ ఈడు సోట వీడు ఫోర్ ట్వంటీ గడిగా నిలిచిపోయాడు ఇక్కడికి వచ్చి తొంభై తొమ్మిదిలో గెలిచాడు రెండు వేల నాలుగు ఓడిపోయాడు తొమ్మిది ఓడిపోయాడు పంతొమ్మిది ఓడిపోయాడు ఈడు గెలిచింది రెండు సార్లు గెలిచాడు మూడు సార్లు ఓడిపోయాడు ఇప్పుడు గెలవటాకి పవన్ కళ్యాణ్ కాళ్ళు బూట్లు నాకి ఏదైనా బయట పడతానని చెప్పి తిరుగుతున్నాడు ఈ పెండా కూడా పెట్టుకుంటాడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు తెలుగుదేశం పార్టీ వద్దంతి గుడివాడలో చేసేసాడు గుడివాడలో తెలుగుదేశం పార్టీని భూస్థాపితం చేశాడు ఈడే నా నా చరిత్ర నా నా చరిత్ర నాలుగు సార్లు శాసనసభ్యుడికి లైన్ గా గెలిచే ఇది చరిత్రలో ఉంటది ఈడే ఈ చరిత్ర ఏంటి ఎన్టీఆర్ పార్టీ రెండు వందల ఇరవై నాలుగు సీట్లు హ్యాండ్ ఓవర్ చేసుకున్నాడు ఇరవై మూడు సీట్లు ఉన్నాయి రెండు వందల సీట్లు ఏమైనా ముగ్గురు ఎంపీలు రాజ్యసభలు పూర్తిగా నిల్లు చంద్రబాబు నాయుడు చరిత్ర హీనుడు ఫోర్ ట్వంటీగాడు మరదలను చంపాడు సూసైడ్ చేసుకుని చచ్చిపోయింది ఆర్థిక ఇబ్బందులతో ఈడు మొలని ఫోర్ ట్వంటీ నా కొడుకు వలన కోటి తమ్ముడు పిచ్చి ఆయన రూమ్ లో పెట్టి తాళం వేశారు రెండు లక్షల కోట్లు పందికి పార్టీ పార్టీని అడ్డం పెట్టుకుని తినేసాడు తెలుగుదేశం పార్టీని అడ్డం పెట్టేసుకుని ఇప్పుడు ఆ పార్టీలోకి ఎవడన్నా జూనియర్ ఎన్టీఆర్ వస్తాడు అని ఆ పిచ్చి బాలైన వదిలి ఫెక్సీలు పేకండి ఎవడన్నా జెండా బోటుకు వస్తే దాడులు ఆడు ఒక అమాయకుడు పనికి రానటువంటి ఎవడు కనీసం శత్రువు కూడా లోకేష్ లాంటి కొడుకు పుట్టకూడదు అటువంటి సౌట దద్ద ఒక ఎమ్మెల్యే కూడా గెలవలేనటువంటి పనికిరాని వెదవను ఒకటి పెట్టుకుని వీడు ఒక వెధవ కుప్పంలో ఓడిపోతాడు పవన్ కళ్యాణ్ కాళ్ళు బూట్లు నాకు ఏదో రకంగా బయటపడాలని ప్రయత్నిస్తున్నాడు డెబ్బై నాలుగు సంవత్సరాల వయసు నలభై ఐదు సంవత్సరాలు ఇండస్ట్రీ దమ్ముగా ఒకడు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు అవినీతి చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు అది చేశాడు ఇది చేశాడు అని చెబుతున్నాడు ఓటు చేసే దమ్ము ధైర్యం లేనటువంటి సవట సన్నాసి ఈ సవట గురించి ఈ సన్నాసి గురించి ఈ ఫోర్ ట్వంటీ వేడి గురించి ఈ రాష్ట్ర వాళ్ళకి ఎంట్ర ఆరోలు ఎప్పుడో చెప్పాడు పెట్టుకునే వీడు ఒక విధవ కుప్పంలో ఓడిపోతాడు పవన్ కళ్యాణ్ కాళ్ళు బూట్లు నాకు ఏదో రకంగా బయటపడాలని ప్రయత్నిస్తున్నాడు డెబ్బై నాలుగు సంవత్సరాల వయసు నలభై ఐదు సంవత్సరాలు ఇండస్ట్రీ దమ్ముగా ఒకడు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు అవినీతి చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు అది చేశాడు ఇది చేశాడు అని చెబుతున్నాడు ఓటి చేసే దమ్ము ధైర్యం లేనటువంటి సవట సన్నాసి ఈ సవట గురించి ఈ సన్నాసి గురించి ఈ ఫోర్ ట్వంటీ వాడి గురించి ఈ రాష్ట్ర వాయులకు ఎంట్రులు ఎప్పుడో చెప్పాడు నేనైతే రోజు చెబుతా ఇది పిచ్చకాదులు వేయొద్దు అవి చిన్నప్పటి నుంచి చాలా మంది ఇట్లాంటి ఫోర్ ట్వంటీ నా కొడుకులు నేను చూశాను ఆడికి ఏం కోటలు వచ్చింది చంద్రబాబు వాడికి కాదు ఏం కోటలు వచ్చింది ఆడికి నీతుల కోటలు వచ్చిందా కోటల కోటాలు వచ్చిందా కాదు చంద్రబాబు నాయుడికి దే కోటాలు వచ్చింది వెన్నుపోట కోటాలు వచ్చిందా నిష్ట దరిద్రుడు ఆడి గురించి ఎంత తక్కువ ఆడుకుంటే అంత మంది చీకటిపోయినాక